జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా ఈ నెల 11వ తారీఖుని బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో, రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో బీసీల సమరభేరి అనే కార్యక్రమాన్ని తలపెట్టాం. దీని ఉద్దేశం బీసీలకు చట్టసభలో కానీ అలాగే అన్ని రంగాల్లో కూడా 50% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరసన కార్యక్రమాలు చేపట్టాం. ఈ మా బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు వరకు ఈ రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని చేపడుతుంది. ఇది కేవలం కార్యక్రమం కాదు, ఈ కార్యాచరణ క్రమం అమలు అయ్యే వరకు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని ఒత్తిడి తెచ్చేలాగా నిరంతరం బీసీ సమస్యల మీద బహుజన సమాజ్ పార్టీ ముందు పోరాడుతుందని తెలియజేస్తూ ఇప్పుడు మా రాష్ట్ర జనరల్ సెక్రటరీ నుండి గుమ్మపు చిత్రసేన గారు దీనికి సంబంధించి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తారు.
గుమ్మాపు చిత్రసేను, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఈ యొక్క విలేకరుల సమావేశానికి ఇచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులకు, అలాగే బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా అధ్యక్షులు పట్నాల విజయ్ కుమార్ గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జ్ గణేశ్వరరావు గారు, ఇక్కడ ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ జిల్లా స్థాయి నాయకులందరికీ కూడా జైభీములు తెలియజేస్తున్నాము. బహుజన్ సమాజ్ పార్టీ నడిచేదే మహాపురుషుల యొక్క ఆశయాల కోసం. ఈ దేశంలో ఆధునిక పోరాట విప్లవ యోధుడు మహాత్మా జ్యోతిబా పూలే అని మనందరం కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఆ మహానుభావుడు పుట్టినరోజు ఈ నెల ఏప్రిల్ 11వ తారీఖున మరి దేశవ్యాప్తంగా ఘనంగా జరగబోతుంది. మహానుభావుడు జ్యోతిరావు పూలే పుట్టినరోజు సందర్భంగా బహుజన్ సమాజ్ పార్టీ ఆ రోజు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద బీసీ సమరభేరి అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటంటే బీసీ సోదరులకు ఈ రాష్ట్రంలో 52% విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉంది. మరి వాళ్ళ బీసీలకు ఉన్నటువంటి 27% రిజర్వేషన్ రావడానికి గల ప్రధాన కారణం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ 340ని రాజ్యాంగంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టికల్ 340 ద్వారా భవిష్యత్తులో బీసీల యొక్క విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో వాళ్ళ సమగ్ర అభివృద్ధికి సంబంధించి ఒక కమిషన్ వేసి వాళ్ళ స్థితిగతులు అధ్యయనం చేసి వాళ్ళ జనాభా నిష్పత్తి ప్రకారంగా వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి ఆర్టికల్ 340ని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. ఆ ఆర్టికల్ 340 ద్వారానే మరి వాళ్ళ మండల్ కమిషన్ అనేది ఆ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. మండల్ కమిషన్ కూడా 52% బీసీస్ ఉన్నారు, వాళ్ళకి రిజర్వేషన్స్ ఆ శాతం ఇవ్వాలని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చినా కూడా ఆనాడు ఉన్నటువంటి పాలక పార్టీలు మండల్ కమిషన్ రిపోర్ట్ను అమలు చేయకుండా పక్కన పడేస్తే మరి బీఎస్పీ వ్యవస్థాపకులు మాన్యులు కాన్సీరామ్ గారు, బహుజన్ సమాజ్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి కుమారి మాయావతి గారు ఆ రోజు పెద్ద ఎత్తున పార్లమెంట్ ఎదురుగా ఢిల్లీ బోట్స్ క్లబ్ లో పెద్ద ఎత్తున ఉద్యమం చేసి సుమారు 6 సంవత్సరాల పాటు బీసీలకి 52% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పేసి దేశవ్యాప్తంగా అనేక ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. 1990లో మరి విపి సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న సందర్భంలో మీరు బీసీలకి రిజర్వేషన్స్ ఇస్తారా లేదంటే కుర్చీ ఖాళీ చేసి వెళ్ళిపోతారని చెప్పి ఒక ఉద్యమం లేవదీసి మరి విపి సింగ్ గారిని ఒప్పించి ఆనాడు మరి బహుజన్ సమాజ్ పార్టీకి ముగ్గురు ఎంపీలు ఉంటే ముగ్గురు ఎంపీలకి కూడా మరి కేంద్రంలో మంత్రి పదవులు ఇస్తానని చెప్తే మరి ఆనాడు బీఎస్పీ నాయకులు కాన్సీరామ్ గారు కానీ మాయావతి గారు కానీ మాకు ఎటువంటి మంత్రి పదవులు అవసరం లేదు, మాకు మండల్ కమిషన్ రిపోర్ట్ అమలు చేయండి, బీసీలకి 52% రిజర్వేషన్స్ అమలు చేయాలంటే డిమాండ్ పెట్టడం జరిగింది. బహుజన్ సమాజ్ పార్టీ పోరాటం వల్ల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ 340 ద్వారా వాళ్ళ 27% రిజర్వేషన్ అమలు జరుగుతున్నాయి దేశవ్యాప్తంగా. దీన్ని 52% రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. 52% ఎందుకు అమలు చేయాలని డిమాండ్ చేస్తున్నామంటే మరి గత ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దిగిపోవడానికి ముందు జనవరి ఫిబ్రవరి నెలల్లో కులగణని మరి లెక్కించడం జరిగింది ఆంధ్రప్రదేశ్ లో అన్ని జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో. ఆ కులగణన రిపోర్టు అయితే ఆయన చేతికి వచ్చింది కానీ ఆయన బహిరంగపరచలేదు. ఆయన చేసిన సర్వే ప్రకారం ఆంధ్రప్రదేశ్ లో 52% బీసీ పాపులేషన్ ఉందని ఒక రిపోర్ట్ వచ్చింది. దాన్ని ఆయన తెలివిగా బయటికి ఆ రిపోర్ట్ను ప్రకటించకుండా నా ఎలక్షన్ ప్రచారంలో ఇండైరెక్ట్ గా ఉపయోగించుకోవడం కోసం ప్రతి ఎలక్షన్ క్యాంపెయిన్ లో నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని చెప్పుకుంటూ వెళ్ళి ఓట్ గెయిన్ చేయడం కోసం ప్రయత్నం చేశారు తప్ప ఆయన చేసిన రిపోర్ట్ని ఆయన బయట ప్రకటించలేదు ముఖ్యమంత్రిగా ఉండగా. ఇప్పుడైనా సరే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు గత ప్రభుత్వం ఏదైతే క్యాస్ట్ సెన్సస్ చేసి రిపోర్ట్ ని బయట పెట్టకుండా దాసిందో ఆ రిపోర్ట్ ని ఇప్పుడున్న ప్రభుత్వం బయట పెట్టాలి. లేదా ఆ రిపోర్ట్ తప్పని అనుకుంటే కనుక మీరు మీ చేతిలో ప్రభుత్వ యంత్రాంగం ఉంది, మరి మీరు వెంటనే సర్వే చేయించి 52% రిజర్వేషన్స్ ఇవ్వాలి. బీసీలకి 52% రిజర్వేషన్ ఇవ్వకుండా ఉండడం కోసమే ఈ రాష్ట్ర ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు కులగణంలో అంటే గత ప్రభుత్వం చేసిన రిపోర్ట్ ఏదైతే ఉందో ఆ రిపోర్ట్ తాలూకా డేటా అంతా కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి వారి వద్ద కూడా ఉంది. దాన్ని బయటికి పెట్టకుండా మరి ఆయన స్కిల్ సెన్సస్ అని చెప్పేసి ఒక కొత్త ఎత్తుగాన్ని తీసుకుని నేను స్కిల్ సెన్సస్ చేస్తానంటున్నారు. Bahujan Samaj party skill census చేయడాన్ని హర్షిస్తుంది. దాంతో పాటుగా గత ముఖ్యమంత్రి గారి రిపోర్ట్ అన్నా బయట పెట్టండి, మీరు బీసీ కులాల జనాభా అన్నా బయట పెట్టాలని చెప్పి బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని కంటిన్యూ చేసే కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా రేపు మహాత్మా పూలే గారి పుట్టినరోజు అయినటువంటి 11వ తారీఖున అన్ని జిల్లా కలెక్టరేట్ల వద్ద బీసీలు 52% రిజర్వేషన్స్ ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో బీఎస్పీ శ్రేణులందరూ కూడా భారీ ఎత్తున పాల్గొని రాష్ట్ర వ్యాప్తంగా జయప్రదం చేయాలని కోరుతున్నాను. జై భీమ్, జై భారత్.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని అటెండ్ అయినటువంటి బీఎస్పీ నాయకులకు ప్రత్యేక జైబులు తెలియజేస్తూ, నా పేరు పరమట గణేశ్వరరావు అండి, బహుజన సమాజ్ పార్టీ జిల్లా ఇన్ఛార్జ్. ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 70 సంవత్సరాల స్వతంత్రం వచ్చిన తర్వాత 70 సంవత్సరాల్లో ఈ ఆంధ్రప్రదేశ్లో మరి రెండే రెండు కులాలు, 3 పాయింట్ ప్లస్ ఉన్నటువంటి రెడ్లు, 4 పాయింట్ ప్లస్ ఉన్నటువంటి కమ్మలు ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేయడం జరిగింది. ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్లో 52% ప్లస్ ఉన్నటువంటి బీసీలు, 18+ ఉన్నటువంటి ఎస్సీలు, 6% అబవ్ ఉన్నటువంటి ఎస్టీలు కలిస్తే సుమారు 80% ప్లస్ వస్తుంది. మరి వీళ్ళు మరి రాజ్యాధికారానికి చాలా దూరంగా ఉన్నారు. కాబట్టి ఇది గ్రహించినటువంటి మరి మాన్యశ్రీ కాన్షీరామ్ గారు తన వివాహం చేసుకోకుండా తన డిఫెన్స్లో ప్రత్యేక అధికారం ఉన్నటువంటి జాబును కూడా రిజైన్ చేసి మన సైకిల్ మీద తిరుగుతూ మరి బహుజనుల్ని, ఎస్సీ ఎస్టీలని ఏకం చేస్తూ బహుజన సమాజ్ పార్టీని స్థాపించడం జరిగింది. అందులో భాగంగానే మరి ఆర్టికల్ 3 పార్టీ బీసీలకు సంబంధించినటువంటి 3 పార్టీ ఆర్టికల్ని మేరకు మరి ఒక కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది విపి సింగ్ గారు. అదే విపి సింగ్ గారి టైంలోనే SC ST commission, SC ST act కూడా తీసుకురావడం జరిగింది. మరి ఈవేళ దేశవ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీలు 80% వీళ్ళు రాజ్యాధికారానికి చాలా దూరంగా ఉంటున్నారు. ఈవేళ మరి బహుజన సమాజ్ పార్టీ దేశవ్యాప్తంగా మరి ఆంధ్రప్రదేశ్లో కూడా మరి అన్ని జిల్లాలలో మరి బహుజనులందరినీ ఐక్యం చేసి బహుజనులు 52% రిజర్వేషన్ అన్ని రంగాల్లో, రాజకీయంగా కానీ ఉద్యోగ విద్యా రంగాల్లో కూడా 50% రిజర్వేషన్ అమలు చేయని ఉద్దేశంతో మరి బీసీలు చైతన్యపరిచే విధంగా మరి ఈ నెల మహాత్మా జ్యోతిరావు గారి పూలే జయంతి రోజున మరి మహాధర్నా కలెక్టరేట్, ప్రతి కలెక్టరేట్, ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్స్ లో కలెక్టరేట్ దగ్గర సమరభేరి మరి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి బహుజన సమాజ్ పార్టీ తీసుకున్న ఈ కార్యక్రమానికి ఎస్సీ ఎస్టీతో పాటు బీసీలందరూ కూడా మరి మమేకమై ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయవలసిందిగా పిలుపునిస్తున్నాం. జై భీమ్.
ఈ నెల 12వ తారీఖు బహుజన సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో తలపెట్టిన బీసీ సమరభేరి సభను
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి. జయప్రదం చేయండి బీసీ సమరభేరిని.
జయప్రదం చేయండి బీసీల సమరభేరిని.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
బీసీలకి 52% రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి బీసీల సమరభేరిని
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి. బీసీలకి 52% రిజర్వేషన్ కల్పించాలని బీసీల సమరభేరిని.